హాయ్ అండి, అందరికీ నమస్కారము. Welcome to our YouTube channel. భారతదేశంలోనే అత్యంత పవిత్రమైన హిందూ ప్రదేశం ఏంటో తెలుసా? పూరిలోని జగన్నాథ స్వామి ఆలయము. ఆ ఆలయాన్ని ప్రతి ఇయరు మిలియన్ల మంది సందర్శిస్తూ ఉంటారు యాత్రికులు. ఆయన లీలల ఆనందం చూసి విన్నా కానీ ఆనందించాలి. వింటూ ఉంటుంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది, అద్భుతంగా అని అనిపిస్తుంది కూడా. పూరి ఆలయంలోని బ్రహ్మ పదార్థం వెనుక ఉన్న కథ ఏంటో మీకు తెలుసా? ఆ కథ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను ఈ వీడియోలో. శ్రీకృష్ణుడు శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు దహన సంస్కారాలు జరిగినాక ఆయన శరీరం అంతా 5 మూలకాలలో కలిపారు. కానీ ఆయన గుండె ఒక సాధారణ మనిషి గుండెలాగా కొట్టుకుంటూనే ఉంటుందని చెప్తూ ఉంటారు. ఆయన గుండె ఈనాటి వరకు సురక్షితంగా ఉంది. ఇది జగన్నాథుని చెక్క విగ్రహంలో ఉంది. అలా కొట్టుకుంటూనే ఉంటుంది అని చెప్తూ ఉంటారు. పూరి జగన్నాథుని కలియుగ ప్రభు అని కూడా అంటారు. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి మహాప్రభు విగ్రహం మార్చబడుతూ ఉంటుంది. ఆ సమయంలో పూరి నగరం మొత్తం చీకటిగా మారుతుంది. అంటే మొత్తం నగరం అంతా కూడా లైట్స్ అనేవి ఆఫ్ చేయబడతాయి. లైట్స్ అన్నీ ఆఫ్ చేసిన తరువాత సిఆర్పిఎఫ్ సైన్యం అన్ని వైపుల నుండి ఆలయాన్ని చుట్టుముడుతూ ఉంటాయి. ఆ సమయంలో ఎవరు ఆలయానికి ప్రవేశించలేరు. ఆలయం లోపల దట్టమైన చీకటి ఉంటుంది. పూజారి కళ్ళకు గంతలు కట్టుకొని పూజారి చేతిలో చేతి గొడుగులు ఉంటాయి. పాత విగ్రహం నుండి బ్రహ్మ పదార్థం తీసి కొత్త విగ్రహంలోకి మార్చుతారు. ఈ బ్రహ్మ పదార్థం ఏమిటో ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. ఈ రోజు వరకు ఎవరూ చూడలేదు కూడా. వేలాది సంవత్సరాలుగా ఇది ఒక విగ్రహం నుండి మరొక విగ్రహానికి బదిలీ చేయబడుతూనే ఉంటుంది. ఈ రోజు వరకు మహాప్రభువైన జగన్నాథ విగ్రహంలో ఏముంది అని ఇంతవరకు ఏ పూజారి కూడా చెప్పలేకపోయారు. ఇది ఒక మిరాకిల్ కూడా. కొంతమంది పూజారులు మేము చేతిలో తీసుకున్నప్పుడు ఆయన కుందేలులాగా దూకుతూ ఉన్న అనుభూతి కలుగుతుందని చెప్పారు. ఇప్పటికీ జగన్నాథ యాత్ర సదర్శంగా పూరిరాజు స్వయంగా బంగారు చీపురుతో ఊడుస్తూ ఉంటారు. రీసెంట్గా మనకి పూరి జగన్నాథ్ రథయాత్రలో చూసాం కదా. చాలా దేవాలయాల్లో శిఖరాలపైన పక్షులు కూర్చొని ఎగురుతూనే ఉండటాన్ని మనం ఎప్పుడు చూస్తూ ఉంటాం. కానీ జగన్నాథ ఆలయం మీదుగా ఏ పక్షి కూడా ఇంతవరకు ఎగరలేదు, చూడలేదు కూడా. జెండా ఎల్లప్పుడూ గాలికి వ్యతిరేక దిశలో ఎగురుతూనే ఉంటుంది.
జగన్నాథ ఆలయం యొక్క 45 అంతస్తుల శిఖరంపై ఉన్న జెండాను ప్రతిరోజు మార్చడం జరుగుతుంది. జెండాను ఏ రోజైనా మార్చకపోతే ఆనాటి నుండి ఆలయము 18 సంవత్సరాల పాటు మూసివేయబడుతుంది. జగన్నాథ ఆలయం పైభాగంలో ఉన్న సుదర్శన చక్రం ఏ దశ నుండి చూసినా కానీ అది మనకు ఎదురుగానే ఉన్నట్లు కనిపిస్తూ ఉంటుంది. జగన్నాథ ఆలయము వంటగదిలో 7 మట్టి కుండలు ఒకదానిపైన ఒకటి ఉంచి ప్రసాదాన్ని కట్టెల పొయ్యి మీదనే వండుతారు. జగన్నాథ ఆలయంలో ప్రతిరోజు చేసిన ప్రసాదము భక్తులకు ఎప్పుడూ తగ్గదు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆలయ తలుపులు మూసిన వెంటనే ప్రసాదం కూడా ముగుస్తూ ఉంటుంది. ఇలాంటి మిరాకిలు జగన్నాథ ఆలయంలో ఎన్నెన్నో ఉన్నాయి. కానీ ఒక్కసారైనా పూరి జగన్నాథను సందర్శించాలని ఎవరికి ఉంటుంది? అందరికీ ఉంటుంది కదా. మీకు వీలైనప్పుడు సమ్మర్లో కానీ మీకు హాలిడేస్లో కుదిరినప్పుడు పూరి జగన్నాథ స్వామి టెంపుల్ని సందర్శించండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్. జై జగన్నాథ, జై శ్రీరామ్.